చాలా మంది ఉన్నారు. వాళ్ళని ఆదుకోవడంలో ముందుకు పోమని కోరుతున్నా. 50 సంవత్సరాలకే వెనుకబడిన వర్గాలకి పింఛనిచ్చే విధానాన్ని తీసుకొస్తాను. ఇంకొక పక్క 2 సెంట్ల భూమి, ఇతనిచ్చే సెంటు భూమి, అది కూడా కంపు కొట్టే అవినీతి. నేను వస్తానే 2 సెంట్ల భూమి ఇచ్చి ఇప్పుడు ఇచ్చిన ఇండ్లో కూడా ఇండ్లు కట్టించి మీ రుణం తీర్చుకుంటా. టిడ్కో ఇళ్ళు పూర్తి చేసి మీకు అప్పచెప్తాను. దుర్మార్గుడు నేను టిడ్కో ఇళ్ళు ఇస్తే మిమ్మల్ని అప్పుల పాలు చేసే పరిస్థితికి వచ్చాడు. ఇదే మాదిరిగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి, పేదవాళ్ళుగా ఉన్న కాపులకి అందరికి కూడా ఏమేం చేస్తాం స్పష్టమైన డిక్లరేషన్ ఇస్తాం, మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వస్తే kovvuru ఎమ్మెల్యే మొన్నటి వరకు డిప్యూటీ సీఎం, అవునా కాదా? ఏం తమ్ముళ్ళు, ఆమెను చూస్తే ఇసుక మాఫియా దెబ్బతో హోమ్ మినిస్టర్, ఇసుక మాఫియా దెబ్బ క్వారీల్లో పడి జనాలు చనిపోయారా లేదా? తాళ్లపూడి నుండి విజ్జేశ్వరం డ్రెడ్జింగ్ తో ఇసుకను తోడేశారా లేదా? గ్యామన్ బ్రిడ్జ్ కుంగిపోయిందా లేదా? కుంగిపోయిందా లేదా? గోదావరిలో కూడా నీళ్లు ఇంకే పరిస్థితి లేదా? ఆ పరిస్థితి తీసుకొచ్చారు, అవునా కాదా? హోంమంత్రిగా ఆవిడకి అధికారాలు లేవు, కానీ దోపిడీకి మాత్రం ఫుల్ అధికారాలు ఉన్నాయి. అంటే అత్యాచారాలు ప్రశ్నిస్తే సాధారణంగా జరుగుతుంటాయని గొప్పగా చెప్పిన మంత్రి హోంమంత్రి. హోంమంత్రి నువ్వు ఆ మాట మాట్లాడితే మీకు హోంమంత్రిగా ఉండడానికి అర్హత ఉందా అని నేను మిమ్మల్ని కోరుతున్నా. ఏం తమ్ముళ్ళు, మట్టి ఎర్రమట్టిని అక్రమంగా తరలించారా లేదా? ఇక్కడి నుంచి జరిగిందా లేదా? సెంటు పట్టాలకు 30 లక్షల భూమి 75 లక్షలు పెట్టి కొనుగోలు చేశారా లేదా? డబ్బులు సంపాదించుకున్నారా లేదా? దొమ్మేరు గ్రామానికి చెందిన ఎస్సీ యువకుణ్ణి అక్రమ కేసులో పెట్టడంతో అతను ఆత్మహత్య చేసుకున్నాడా లేదా? మంత్రి సమాధానం చెప్తుందని అడుగుతున్నా. గ్రామంలో తిరుగుబాటు చేశారా లేదా? దళితులందరూ తిరుగుబాటు చేశారు. ఆ దెబ్బతో భయపడిపోయింది, పారిపోయింది. అంటే ఈ ఊర్లో చెత్త, గోపాలపురంలో బంగారమా? ఇక్కడ పనికిరాని కాసు అక్కడ పనికొస్తుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇది న్యాయమాని మిమ్మల్ని అడుగుతున్నా, ఇది ఒక విధానమాని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు. నువ్వు ఇచ్చిన హోమ్ మినిస్టర్ ఇక్కడ గెలవలేకపోతే నిన్నెందుకు గెలిపించాలా అని నేను అడుగుతున్నా. అంటే ఆయన ఉద్దేశం ఒకటి, ఇక్కడైతే అన్నీ తెలిసిపోయినాయి, అక్కడికి పోతే ఎన్నికలు అయిపోతాయి, తెలిసే లోపల ఎన్నికలు అయిపోతాయి కాబట్టి మోసం చేయడంలో దిట్ట ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఈరోజు ఇక్కడ ఒక మంచి సౌమ్యుడిని మీకు ఇచ్చాం, వెంకటేశ్వరరావు. మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, మీకు ఎప్పుడు కూడా ఏ పని కావాలన్నా నిరంతరం అందుబాటులో ఉంటాడు. ఆయనకి ఏం కావాలనో చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ ఎంపీగా పురంధేశ్వరి గారు వస్తారు, బీజేపీ అభ్యర్థి. రెండు బటన్లు నొక్కుతున్నారు. ఒక button Venkateswararao button, cycle button. రెండో బటన్ కమలం పువ్వు. రెండో బటన్ నొక్కి ఎంపీగా మీరు ఢిల్లీకి పంపించాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. అదే సమయంలో నేను మళ్ళీ చెప్తున్నా, ఎన్డీఏ మేమందరం కలిసింది మా కోసం కాదు, ప్రజలు గెలవాలి. ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి, దుర్మార్గుడు ముఖ్యమంత్రి, అందరినీ ఇబ్బంది పెట్టి ఆనందపడే ముఖ్యమంత్రి. ఏం తమ్ముళ్ళు, మిమ్మల్ని కాపాడుకోవడానికి, నన్ను నేను కాపాడుకోవడానికి ఎన్ని అవస్థలు పడ్డానో kovvuru లో ఉండే మీరు చూశారు కదా, పక్కనే చూశారు కదా, చూశారా లేదా? నాలాంటి వాడికే ఇన్ని ఇబ్బందులు వచ్చాయంటే సామాన్య ప్రజానీకం ఈ రాష్ట్రంలో తలెత్తుకుని